Swatantra T V channel ఉమ్మడి కృష్ణా జిల్లా రెండు వేల ఇరవై ఐదు కొత్త క్యాలెండర్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ఆవిష్కరించారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఈ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ప్రజలు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో మీడియా పాత్ర కీలకమని పురంధేశ్వరి అన్నారు. ప్రభుత్వం చేసే మంచి పనులు, విధి విధానాలు కూడా ప్రజల్లో ప్రచారం చేయాలని ఆమె కోరారు. ప్రధాని మోడీ వికసిత భారత్ కోసం ఎంతో కృషి చేస్తున్నారన్నారు. స్వతంత్ర టీవీ యాజమాన్యం, సిబ్బంది, రాష్ట్ర ప్రజలకు పురంధేశ్వరి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి పండుగని జరుపుకున్నాము. అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే ఉగాది పండుగ కూడా అందరికీ ఉగాది శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. స్వతంత్ర న్యూస్ ఏదైతే ఉందో వారు వారికి నా అభినందనలు, శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. పాత్రికేయ మాధ్యమానికి చాలా విలువైనటువంటి స్థానం ఉన్నది. ప్రజలకి, ప్రభుత్వాలకి, పార్టీలకి మధ్యన అనుసంధానకర్తలుగా నిలుస్తూ ప్రజల ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టి తీసుకురావడానికి, ప్రభుత్వం చేసేటువంటి విధి విధానాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రజలకి తెలియడా తెలియజేయడానికి కూడా వారు ఒక ప్రధాన భూమికను పోషిస్తారు. కనుక నిష్పక్షపాతంగా ఈ బాధ్యతని బాధ్యతాయుతంగా స్వతంత్ర న్యూస్ వారు నిర్వహిస్తారు అని చెప్పి విశ్వసిస్తూ స్వతంత్ర న్యూస్కి అదేవిధంగా వారి ప్రేక్షకులకు కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు.